Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో batani chat చేసుకుందాము. batani chat కానీ పానీపూరి అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరూ ఇష్టంగా తింటారు కదా. ముఖ్యంగా రెయిన్ సీజన్ అండ్ వింటర్లో అయితే చాలా బాగా ఇష్టపడతారు. ఈవినింగ్ టైంలో వేడి వేడిగా తినడానికి పానీపూరి కానీ batani chat కానీ చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా ఇంట్లోనే చేసుకుంటే ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా తినేసేయచ్చు. చేయడం కూడా చాలా సింపుల్. వీడియో లాస్ట్ వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సో దీనికోసం ఫస్ట్ బఠానీ నానబెట్టుకోవాలి. కనీసం ఒక సిక్స్ అవర్స్ అన్న నానాలి. నేను ఇక్కడ మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ చేస్తున్నాను. సో ఇలా నానబెట్టిన బఠానీని టూ టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని వాటర్ లేకుండా బఠానీ ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలి. దీంట్లోకి సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత బఠానీ మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. బఠానీ అనేది మెత్తగా ఉడకాలి. ఇలా ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టీమ్ అంతా పోయిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, ఇలా మనకు మెత్తగా ఉడకాలి. అది కూడా మనకు విజిల్స్ రావడం అనేది మనం నాన బఠానీ నానబెట్టే టైంని బట్టి ఉంటుంది. మీరు ఎక్కువసేపు నానబెడితే తక్కువ టైం పడుతుంది, తక్కువసేపు నానబెడితే ఎక్కువ విజిల్స్ రానివ్వాల్సి ఉంటుందన్నమాట. ఇలా మెత్తగా ఉడికిన బఠానీని హాఫ్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ లాగా చేసుకోవాలి. చూడండి, ప్యూరీ లాగా అయిపోయింది కదా, పేస్ట్ లాగా. సో ఇలా చేసుకొని పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ మందంపాటి కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దీంట్లోకి వన్ స్పూన్ జీరా, వన్ స్పూన్ ఆవాలు వేసుకొని చిటపటలాడేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న టమోటా కూడా ఒక పెద్దది వేసుకోవాలి. టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ఆల్రెడీ ఉడికించుకొని పెట్టుకున్న బఠానీ వాటర్తో సహా వేసేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న ప్యూరీ కూడా వేసేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వేసుకోండి. ఇలా సరిపడినంత వరకు వాటర్ యాడ్ చేసుకొని పసుపు అండ్ ధనియాల పిండి, గరం మసాలా, చాట్ మసాలా, కారము వేసుకొని హై ఫ్లేమ్ మీద బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించేటప్పుడు మనకు సాల్ట్ కావాలంటే అడ్జస్ట్ చేసుకోండి. మీరు ఆల్రెడీ బఠానీ ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి చాలా తక్కువగా పడుతుంది. సో ఇలా హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకు ఆ పచ్చి స్మెల్ అనేది పోయేంత వరకు ఉడికించుకోవాలి. దీంట్లో మనము పానీపూరి చేసుకుండే అవి పానీ పూరీలు ఉంటాయి కదా, అవి కూడా క్రష్ చేసుకొని వేసుకోవచ్చు. లేకపోతే సమోసా ఉంటుంది కదా, ఆలు సమోసా, అది కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీకు ఒకవేళ అవైలబుల్లో ఉంటే అది వేసుకోండి. సో కొద్దిసేపు ఉడికించిన తర్వాత ఇలా థిక్నెస్ వస్తుందన్నమాట. ఇలా థిక్నెస్ వచ్చిందంటే మనకు పర్ఫెక్ట్గా అయినట్టు. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఇంకా థిక్గా అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనం ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఫైనల్గా దీంట్లోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకునేటప్పుడే మనకు అర్థమైపోతుంది, కన్సిస్టెన్సీ అనేది దగ్గరకు వస్తూ ఉంటుంది. సో ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ సర్వ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోయింది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మనం బౌల్లోకి సర్వ్ చేసుకొని పైన ఆనియన్స్ అండ్ టమోటా పీసెస్, కొత్తిమీర, లెమన్ పిండుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు దీంట్లో కార్న్ఫ్లెక్స్ కానీ మిక్సర్ కూడా వేసుకోవచ్చు. ఇలా ఒకసారి ట్రై చేయండి, ఇంట్లోనే హ్యాపీగా ఫ్యామిలీ మొత్తం తింటారు. టేస్ట్ కూడా చాలా బాగా నచ్చుతుంది అందరికీ, ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేస్తూ తినచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. Thank you for watching.